వర్జిన్ యొక్క పుట్టుకను 13వ లేదా 14వ శతాబ్దానికి చెందిన గ్రీక్ టిపిట్ నుండి ది పోగొట్టుకున్న బైబిల్ పుస్తకాలుమేరీ పుట్టిన సువార్త. ఆదిమ యుగాలలో ఈ పేరును కలిగి ఉన్న ఒక సువార్త ఉంది. ఇది సెయింట్ మాథ్యూకి ఆపాదించబడింది మరియు అనేక ప్రాచీన క్రైస్తవుల శాఖలచే నిజమైన మరియు ప్రామాణికమైనదిగా స్వీకరించబడింది. ఇది 4వ శతాబ్దంలో అభివృద్ధి చెందిన చర్చి ఫాదర్ అయిన జెరోమ్ రచనలలో కనుగొనబడింది. అక్కడ నుండి ప్రస్తుత అనువాదం చేయబడింది. అతని సమకాలీనులు ఎపిఫానియస్, బిషప్ ఆఫ్ సలామిస్ మరియు ఆస్టిన్ కూడా ఈ శీర్షిక క్రింద ఒక సువార్తను పేర్కొన్నారు. పురాతన కాపీలు జెరోమ్కి భిన్నంగా ఉన్నాయి, ఎందుకంటే వారిలో ఒకరి నుండి బ్రిటన్కు చెందిన ఫౌస్టస్ ప్రోవెన్స్లోని రైజ్ బిషప్ అయ్యాడు. క్రీస్తు తన బాప్టిజం తర్వాత వరకు దేవుని కుమారుడు కాదని నిరూపించడానికి ప్రయత్నించాడు మరియు అతను డేవిడ్ ఇంటి మరియు యూదా గోత్రానికి చెందినవాడు కాదు, ఎందుకంటే అతను ఉదహరించిన సువార్త ప్రకారం వర్జిన్ స్వయంగా ఈ తెగకు చెందినది కాదు, కానీ లేవి తెగకు చెందినది. ఆమె తండ్రి జోకీము అనే పూజారి. ఈ సువార్త నుండి కూడా కొల్లిరిడియన్ల విభాగం మంచెట్ బ్రెడ్ మరియు క్రాక్నెల్స్ లేదా పైన్ వేపర్లను మేరీకి బలిగా అర్పించడానికి మరియు సమర్పించడాన్ని స్థాపించింది. క్రీస్తు సంబంధికుడైన కన్య నుండి సమర్పించడాన్ని స్థాపించింది. క్రీస్తు సంబంధికుడైన కన్య నుండి జన్మించినట్లు వారు ఊహించారు. కానానికల్ గాస్పెల్ ఆమె నుండి పుట్టింది. ఎపిఫానియస్ కూడా జకారియాస్ మరణానికి సంబంధించిన ఒక భాగాన్ని ఉదహరించాడు. ఇది జెరోమ్ కాపీలో లేదు, అనగా ఇది ఆలయంలో జకరియా మరణించిన సందర్భం. అతను ఒక దర్శనాన్ని చూసినప్పుడు అతను ఆశ్చర్యంతో దానిని బహిర్గతం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు మరియు అతని నోరు ఆగిపోయింది. అతను చూసినది అతని సమయంలో ధూపం అర్పించి అది ఒక గాడిద రూపంలో నిలబడి ఉంది మరియు అతను ప్రజలకు ఈ విధంగా మాట్లాడటానికి మనసు కలిగి ఉన్నాడు, మీరు ఎవరిని ఆరాధిస్తారు? దేవాలయం అతను దానిని పునరుద్ధరించినప్పుడు అతను దానిని యూదులకు ప్రకటించాడు మరియు వారు అతనిని చంపారు. ఈ పుస్తకంలోని జ్ఞానవాదులు ప్రధాన పూజారి వారి శాసనకర్త దేవునిచే మోషేకు నియమింపబడ్డాడు. అతను చిన్న గంటలు మోయడానికి అతను బలి ఇవ్వడానికి ఆలయంలోకి వెళ్ళినప్పుడల్లా వారు పూజించే గంటల శబ్దం విని దాచడానికి తగినంత సమయం ఉంటుంది మరియు ఆ వికారమైన ఆకారం మరియు ఆకృతిలో చిక్కుకోకూడదు. ఈ సువార్త యొక్క ప్రధాన భాగం ప్రోటోఎవాంజెలియన్ ఆఫ్ జేమ్స్లో ఉంది. ఇది తదుపరి క్రమంలో ఉంటుంది.
చాప్టర్ 1. మేరీ యొక్క తల్లిదండ్రులు. 7. ఆమె తండ్రి జోకీం, ఆమె తల్లి హన్నా ప్రతిష్టాపన పండుగకు యెరూషలేముకు వెళ్ళారు. ప్రధాన యాజకుడైన ఇశ్శాఖారు సంతానం లేని కారణంగా జోకీంను నిందించాడు. ఆశీర్వాదం పొందిన మరియు ఎప్పటికీ మహిమాన్వితమైన వర్జిన్ మేరీ డేవిడ్ యొక్క రాజా జాతి మరియు కుటుంబం నుండి ఉద్భవించింది. నజరేతు నగరంలో జన్మించింది మరియు జెరూసలేంలో యాహ్వే ఆలయంలో విద్యాభ్యాసం చేసింది. ఆమె తండ్రి పేరు జోకీము మరియు ఆమె తల్లి హన్నా. ఆమె తండ్రి కుటుంబం గలిలయ మరియు నజరేతు నగరానికి చెందినది. ఆమె తల్లి కుటుంబం బెత్లెహేంకు చెందినది. వారి జీవితాలు ఎలోహిం యాహ్వే దృష్టికి సాదాసీదాగా, సరైనవిగా, మనుషుల ఎదుట భక్తితో దోషరహితంగా ఉన్నాయి. ఎందుకంటే వారు తమ పదార్థాన్ని 3 భాగాలుగా విభజించారు. అందులో ఒకటి వారు అంకితం చేశారు ఆలయానికి మరియు ఆలయ అధికారులకు, మరొకటి వారు అపరిచితుల మధ్య మరియు పేద పరిస్థితులలో ఉన్న వ్యక్తుల మధ్య పంపిణీ చేశారు, మరియు మూడవది వారు తమ కోసం మరియు వారి స్వంత కుటుంబం యొక్క ఉపయోగాల కోసం కేటాయించారు. ఈ విధంగా వారు దాదాపు 20 సంవత్సరాలు పవిత్రంగా ఎలోహిం అనుగ్రహంతో, మనుషుల గౌరవంతో, పిల్లలు లేకుండా జీవించారు. అయితే ఎలోహిం ఏదైనా సమస్యతో తమకు అనుకూలంగా ఉంటే దానిని ఎలోహిం సేవకు అంకితం చేస్తానని వారు ప్రమాణం చేశారు. ఏ విషయానికొస్తే వారు సంవత్సరంలో ప్రతి విందులో యాహ్వే ఆలయానికి వెళ్ళేవారు. మరియు ప్రతిష్టాపన పండుగ సమీపించినప్పుడు జోకీం అతని గోత్రంలో మరికొంతమంది యెరూషలేముకు వెళ్ళాడు. ఆ సమయంలో ఇశ్శాఖారు ప్రధాన యాజకుడు. అతను జోకీంతో పాటు తన పొరుగువారితో పాటు తన అర్పణను తీసుకురావడం చూసి అతనిని మరియు అతని అర్పణలను తృణీకరించి అతనిని ఇలా అడిగాడు, సంతానం లేని అతను ఉన్నవారిలో ఎందుకు కనిపిస్తాడు? జోడించడం అతని అర్పణలు ఎలోహింకు ఎన్నటికీ ఆమోదయోగ్యం కావు. పిల్లలను కనడానికి అనర్హుడని అతనిచే తీర్పు ఇవ్వబడింది. ఇజ్రాయేలీలో మగబిడ్డను కనని ప్రతివాడు శాపగ్రస్తుడు అని లేఖనం చెప్పుచున్నది. అతను ఇంకా చెప్పాడు, అతను మొదట ఏదో ఒక సమస్యను పుట్టించడం ద్వారా ఆ శాపం నుండి విముక్తి పొందాలి. ఆపై తన అర్పణలతో దేవుని సన్నిధికి రావాలి. కానీ జోకీము అలాంటి నిందల అవమానంతో చాలా కలవరపడి పశువుల కాపరుల వద్దకు విరమించుకున్నాడు. ఎందుకంటే ప్రధాన యాజకుడి నుండి ఇదంతా విన్న అతని పొరుగువారు బహిరంగంగా అదేవిధంగా నిందలు వేయకూడదని అతని ఇంటికి తిరిగి రావడానికి ఇష్టపడలేదు.